Medak జిల్లా కుల్చారం మండలం వరికుంట గ్రామం దగ్గర ఒక అనిల్ అని చెప్పి అనిల్ అనే వ్యక్తిని మనం వాళ్ళు షూట్ చేసి చంపడం జరిగింది. దీనికి సంబంధించి మనకు వాళ్ళని ఇమీడియట్ గా వాళ్ళ తమ్ముడు బ్రదర్ షిఫ్ట్ చేశాడు హాస్పిటల్కి. హాస్పిటల్ పోయిన తర్వాత మనకి ఏం తెలుస్తుందంటే ముందు దీన్ని యాక్సిడెంట్ అనుకున్నారు, యాక్సిడెంట్ సెల్ఫ్ హిట్ అయ్యి చనిపోయాడు అనుకున్నారు వరికుంట గ్రామం దగ్గర. కానీ తీరా చూస్తే మన ఇన్స్పెక్టర్ పోయి చూసే వరకల్లా అతని బాడీ పైన అనుమానాస్పదంగా కొన్ని బుల్లెట్స్ కాల్చినట్టు మనకు అనుమానం జరిగింది సిఐకి. సో దాన్ని బేస్ చేసుకుని ఒక టీం మళ్ళీ మళ్ళీ సంఘటనా స్థలానికి పంపడం జరిగింది, ఎస్ఐఎం టీంని. ఆ టీం వెళ్ళి అక్కడ పరిశీలిస్తే మనకు ఎంటీ కేసు .32 పిస్టల్ యొక్క ఎంటీ కేసు 4 దొరికినాయి. సో దాన్ని బట్టి ఫైర్ ఆర్మ్తో చంపి అని మనం నిర్ధారించుకున్నాము. దాని ప్రకారం మనం మర్డర్ కేసు, దాంతో పాటు ఆర్మ్స్ యాక్ట్ కింద మనం కేసు నమోదు చేయడం జరిగింది. దాని తర్వాత ఇది చాలా సెన్సిటివ్ కేసు, ఎందుకంటే ఫైర్ ఆర్మ్ ఉపయోగించారు కాబట్టి చాలా సెన్సిటివ్ కేసు అనే ఉద్దేశంతో దీనికి ఇమీడియట్గా మనం ఇద్దరు డిఎస్పీలు, 7 సిఐలు, అలాగే 7 ఎస్ఐలతో మనం 7 టీం తయారు చేసాము. దాంతోపాటు ఎస్ఎస్పీ గారు కూడా దాన్ని మానిటర్ చేశారు, మేము కూడా మానిటర్ చేసుకుంటా 7 టీములు తయారు చేశాము. చేసి ముఖ్యంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడాము. మాట్లాడితే వాళ్ళు కొంతమంది అనుమానం ఉందని అడిగాము. అయితే కొందరు పేర్లు ఇచ్చారు. దాంతోపాటు అనిల్ తనకు సంబంధించిన అసోసియేట్స్ కలిసి కొన్ని ల్యాండ్ సెటిల్మెంట్ కూడా చేశాడు హైదరాబాద్ అనే ప్రాంతాల్లో. వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా తీసుకున్నాము. అట్లా దాంట్లో చాలా మంది చాలా రీసెంట్గా చాలా సెటిల్మెంట్లో పాల్గొన్నట్టు వాళ్ళు గుర్తించాము. దాని ప్రకారం టీమ్స్ అన్ని పోయి ఒక్కొక్కరిని చెక్ చేసుకుని వచ్చింది. వచ్చినాక లాస్ట్కి మనకు ఇక ఇదే ఒక 7 మంది మనకు చేసిందని చెప్పి మనకు నిర్ధారణ అయింది. దీనిలో ముఖ్యంగా మొదలు గిరి రవీంద్ర రెడ్డి అని చెప్పి ఇతను మైతర గ్రామస్తుడు. అలాగే నాగరాజు కూడా ఇతను కూడా రంగంపేట గ్రామస్తుడు. తర్వాత నాగభూషణం అని నాగరాజు తమ్ముడు A3, so ఇతను కూడా రంగంపేట గ్రామస్తుడు. దాంతోపాటు షాబుద్దీన్ అని చెప్పి ఇతను ఉన్నాడు, ఇతను విజయవాడ చెందిన వ్యక్తి. ఇతను ఎంత సంబంధం అంటే మన నాగరాజు అంటే ఇతనికి హైదరాబాద్ ఒక వర్క్ షాప్ ఉంది మేడ్చల్ ప్రాంతంలో. సో వర్క్ షాప్ అంటే మన డీసీఎం మెకానిక్ ప్లస్ డీసీఎం నడిపిస్తాడు. సో అక్కడ మెకానిక్ వర్క్ షాప్ ఉంది. ఆ మెకానిక్ వర్క్ షాప్లో ఈ షాబుద్దీన్ పనిచేస్తాడు, విజయవాడ చెందిన వ్యక్తి. దాంతోపాటు ఫరీద్ అనే వ్యక్తి ఉన్నాడు. ఆయన కూడా అక్కడ షాప్లో పనిచేస్తాడు గ్యారేజ్లో. ఆయన కూడా రంగంపేట వాస్తవుడే. సో ఇతను ఉన్నాడు. దాని తర్వాత విజయవాడ చెందిన చిన్న, ఈయన షాబుద్దీన్ ఫ్రెండ్, షాబుద్దీన్ విజయవాడే, చిన్నది విజయవాడే. దీని తర్వాత తలారి అశోక్ అని చెప్పి ఇతను టెక్మల్ గ్రామస్తుడు. సో ఇతనికి 7 మంది ఉన్నారు. సో దీనికి కారణం ఏంటంటే, ముఖ్యంగా చేయడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా రవీందర్ రెడ్డికి అనిల్కు ఇద్దరు పైదర చేసిన వాళ్ళే. వాళ్ళిద్దరి మధ్యలో ఇంతకుముందు ఫస్ట్ వాళ్ళ రవీందర్ రెడ్డి భార్య ఉండే, ఆమె లక్ష్మి గారు, ఆమె చనిపోయారు కరోనా టైంలో. ఆ టైంలో ఈయన పనులు ఉండేది, వాళ్ళకు అనిల్ వారితోనే ఉండేది రవీందర్ రెడ్డి తోటి. కానీ రాను రాను ఇద్దరి మధ్యలో అభిప్రాయ భేదాలు వచ్చాయి. వచ్చే క్రమంలో సో ఒక పెట్రోల్ బంక్ ఉండే ఇద్దరు కామన్గా, పెట్రోల్ బంక్ ఇతనిది, మా అనిల్ది, ప్లస్ ల్యాండ్ అతను రవీందర్ రెడ్డి. సో ఇద్దరుగా చేస్తున్నారు. రాను రాను దాని గురించి ఇద్దరికి వివాదం ఏర్పడింది. అంతేకాకుండా ఈ రవీందర్ రెడ్డి యొక్క ఒక 12 ఎకరాల భూమిని ఈయన కౌలు తీసుకున్నారు వీళ్ళు. అనిల్ తీసుకొని రాను రాను కట్టుకుంటున్నారు. కానీ లాస్ట్కి వచ్చే వరకల్లా నేను కట్టమని చెప్పాడు. ప్లస్ వేరే వాళ్ళు కూడా ఇవన్నీ తీసుకొని అని చెప్పి అడ్డుకున్నాడు. అదొక కారణం. దాంతోపాటు ఈ రంగంపేట గ్రామంలో రవీందర్ రెడ్డి 3.5 ఎకర్స్ ఇవి ప్లాట్ చేశాడు. ప్లాట్ చేస్తే అతను దాన్ని కూడా అనిల్ అమ్మనీయకుండా అడ్డుకున్నాడు. వచ్చే వాళ్ళని కూడా బెదిరించి అమ్ముకున్నాడు. దాంతోపాటు ఆ రవీందర్ రెడ్డి గురించి ఊళ్ళో ఆయనకు ఇవి అక్రమ సంబంధాలు అని చెప్పి ఊళ్ళో ప్రచారం చేస్తున్నారని చెప్పి కూడా ఆయన మీద కోపం ఉంది. అది అట్లా నడుస్తున్నది. అది రవీందర్ రెడ్డికి ఆయన మధ్య సంబంధం. A2 ఉన్నాడు. A2కు అనిల్ కూడా మధ్య ఇద్దరి మధ్య కూడా వైరం ఉంది. సో A2 Nagaraju, ఈయన రంగంపేట వ్యాపారం చేస్తున్నాడు చెందిన వ్యక్తి. ఈయన ఇంతకుముందు 2014 to 19 ward member కూడా చేశాడు రంగంపేటలో. చేసిన తర్వాత వీళ్ళు ఫస్ట్ మన అనిల్ ఇద్దరు కూడా బాగా క్లోజ్ ఉండేవారు నాగరాజు. రాను రాను వీళ్ళు కూడా ఇప్పుడు నాగరాజు అనే అతను ఇప్పుడు రవీంద్ర రెడ్డి దగ్గర ఉంటున్నాడు. సో అట్లా ఎనభై శత్రువు అయిపోయాడు. శత్రువు అయిపోయి ఆయన కూడా ఇబ్బంది కలిగించాడు. దాంతోపాటు ఈ మధ్యకాలంలో నాగరాజు ఊరికొచ్చి సర్పంచ్ పోటీ చేయాలనుకుంటున్నాడు. ఈ విషయాన్ని అనిల్ చెప్తే అనిల్ వద్ద నవ్వి నువ్వే చేస్తావని చెప్పి బాగా హేళనగా మాట్లాడాడు అందరి ముందర. దాంతోపాటు మాట్లాడి నేను ఎట్లా చేస్తూ చూస్తాను, ఎట్లా పోటీ చేస్తూ చూస్తా అని బెదిరించాడు. అదొక కారణం ఉంది. దాంతోపాటు నాగరాజు వాళ్ళ అమ్మకి ఒక డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ అయింది. దాన్ని కూడా అనిల్ క్యాన్సిల్ చేయించాడు కోపంతో. సో ఇవన్నీ కారణాలతోటి ఆయన శత్రుత పెంచుకుంటూ A2 Nagaraju. So A3 వచ్చేసి నాగభూషణం. A3 Nagabhushanam ఇది డ్రైవర్ చేస్తాడు. ఈయన రంగంపేట. ఈయన A2 ఒక తమ్ముడు, నాగరాజు ఒక తమ్ముడు నాగభూషణం. ఈయన కూడా ఆయనకు ప్రాబ్లం ఉంది. అది ఏంటంటే ఆయనకు ఒక వ్యాధి ఉంది. ఆ వ్యాధి గురించి బయట ప్రచారం చేస్తా లేకపోతే అని చెప్పి 6 లక్షల డబ్బులు తీసుకున్నాడు. అప్పుడు అప్పుడు అనిల్ తీసుకొని ఏమంటే ఇతరులతో నన్ను చంపేస్తా ఏమంటా అని చెప్పి చెప్పాడు. సో ఇప్పుడు A1, A2, A3 ముగ్గురికి మన అనిల్ పైన ద్వేషం ఉన్నది. సో దీనికోసం వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఈ మధ్యకాలంలో 13/5/25లో నర్సాపూర్లో రవీందర్ రెడ్డి వైఫ్ చనిపోయింది. 2021లో ఆమె చనిపోయింది కరోనాతో. సో ఆమె సంబంధించిన వర్ధంతి ఉండే, ఆమె సంబంధించిన సంవత్సరీకం ఉండే, అది నర్సాపూర్లో చేశారు. దానికి అనిల్ కూడా అటెండ్ అయ్యాడు. దాంతోపాటు నాగరాజు అటెండ్ అయ్యాడు. అప్పుడు అందరు రవీందర్ రెడ్డి అందరూ అక్కడే ఉన్నారు. ఉన్నప్పుడు అప్పుడు కూడా ఆయన గొడవ పెట్టుకున్నాడు. ఎవరు? అనిల్ వీళ్ళతో నాగరాజుతో గొడవ పెట్టుకున్నాడు. గొడవ పెట్టుకుని ఎట్లా పడుతున్నా మాట్లాడితే ఇటు ఉంటే కష్టమే నాకు, ఊళ్ళో పోటీ చేయనిస్తలేడు, నన్ను ఇబ్బంది పెడుతుండు, నన్ను అంతా అడ్డుకుంటున్నాను, రాజకీయం లేదని చేస్తే అని చెప్పి కోపం పెట్టుకున్నాడు. కోపం పెట్టుకొని ఆ విషయాన్ని రవీంద్ర రెడ్డి దగ్గర అన్నప్పుడు ఆయన నేను చూసుకుంటా పోండి అని చెప్పాడు. నేను చంపేస్తా లేకపోతే నేను బతకలేము, మా అన్నదమ్ములు బతకలేము అంటే నేను చూసుకుంటా పో, మీకు బెయిల్ గీలని చూసుకుంటా అని ఒక మాట అన్నాడు. సో అది మనసులో పెట్టుకొని అప్పటి నుంచి స్టార్ట్ చేసాం ఏం చేయాలని. స్టార్ట్ చేసే క్రమంలో వాళ్ళు ఏం చేయాలని చూశాను. చూసి కత్తులతో చేస్తే ఏమైందంటే వాళ్ళు ఏం నమ్మారంటే అనిల్ చాలా మంది తిరుగుతున్నాడు కదా, కాబట్టి ఆయన దగ్గర వెపన్ ఉండొచ్చని అనుకున్నాం. కాబట్టి మనం కత్తులతో ట్రై చేస్తే మననే ఫైర్ చేసే అవకాశం ఉంది, అందుకని కత్తి కాదు వేరే వెపన్ సంపాదిద్దామని అనుకున్నారు.
సో ఇక్కడ అయితే రంగపేట చెందిన ఫరీద్ అనే వ్యక్తి ఉన్నారు కదా, ఆ రంగపేట వ్యక్తి ఫరీద్కి ఒక బీహార్ వ్యక్తి పరిచయం అయ్యాడు. ఇక్కడ లోకల్ ఇక్కడ ప్రెస్ మీద పనిచేసే బీహార్ వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆయన ద్వారా ఒక కాంటాక్ట్ తీసుకొని పాట్నాకి వెళ్ళాడు. పాట్నాకి వెళ్ళి ఒక సునీల్ అనే అతని సచిన్ కుమార్ అనే దగ్గర నుంచి ఒక పిస్టల్ కొనుక్కొచ్చాడు. .32 pistol country made. అది కూడా ఎక్కడ పోయాడు? పాట్నాకి పోయి పాట్నాలో ఫ్లైట్ పోయాడు. దానికి సంబంధించిన ఆధారం మనకున్నాయి. ఫ్లైట్ దిగి అక్కడి నుంచి 150 కిలోమీటర్లు పోయాడు. సోనాగంజి అనే ప్రాంతానికి లాస్ట్ ప్రాంతానికి వెళ్ళిపోయాడు. బీహార్లో అది ఆల్మోస్ట్ నేపాల్ సరిహద్దులు ఉంటుంది. రౌండ్లు అలాగే .32 పిస్టల్ తీసుకున్నాడు. తీసుకొని అక్కడ ప్రాక్టీస్ చేశాడు. ఫరీద్ ప్రాక్టీస్ చేశాడు. అక్కడ ప్రాక్టీస్ చేసి 4 రౌండ్లు ఎక్కడ చేయాలో చూపించారు. చూపించినాక అది తీసుకొచ్చి మళ్ళీ ఫ్లైట్లో పట్టుకుంటారని చెప్పి ట్రైన్లో వచ్చాడు. ట్రైన్లో వచ్చి జమ్ముకుంట దిగాడు. దిగినాక ఈ నాగరాజు పికప్ చేసుకొస్తున్నాడు. ఇతను వెపన్ పెట్టుకున్నారు, అవకాశం కోసం చూస్తున్నారు. దాంతో అయితే ఫరీద్ భయం వేసింది. భయం వేసి నేను చేయాలని నాకు కష్టమైతే నాకు బీపీ షుగర్ ఉంది, నేను చేయలేను అని అంటే అప్పుడు ఇది షాబుద్దీన్ తీసుకున్నాడు. షాబుద్దీన్ పిల్లవాడు 23 ఇయర్స్ ఉంటాయి. ఆ పిల్లవాడు నాకు కూడా ఐడియా ఉంది, నేను యూట్యూబ్లో చాలా చూసినా ఇట్లాంటి అని చెప్పి చెప్పాడు. సరే అని చెప్పి దిగాడు. తర్వాత వాళ్ళ డ్రైవర్ కూడా దిగిపోయాడు. దిగిపోయినప్పుడు అప్పాజిపల్లి దగ్గర దిగిపోయాడు. దిగిపోయినాక ఇప్పుడు ఒకడే ఉన్నాడు కదా చేద్దామని అనుకున్నాడు అక్కడే. కానీ అప్పాజిపల్లి మెయిన్ రోడ్ ఉన్న వల్ల అక్కడ పోలీస్ వ్యాన్ ఒకటి అక్కడ ఆ రోజు అంటే ఆ పోలీస్ వ్యాన్ ఉన్నట్టు ఇక్కడ ఉన్నట్టు అనుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అట్లా ముందుకు ముందుకు వెళ్ళిపోయిన తర్వాత సో వరుగుంత దగ్గర సబ్ స్టేషన్ ఉంది. ఆ వరుగుంత దగ్గర వచ్చిన తర్వాత సడన్గా మన నాగభూషణ్ ఏం చేశాడంటే తన ఏడెన్ కార్ తీసుకుపోయి ముందర అనిల్ కార్ ముందర పెట్టాడు. పెట్టిన తర్వాత వీళ్ళు వచ్చి డీజిల్ కార్ వెనక పెట్టారు. పెట్టిన తర్వాత దిగిపోయి దగ్గర పోయి అడ్రస్ అడిగినట్టు అడిగి చేతి తీసేసి షాబుద్దీన్ తీసి ఫైర్ చేశాడు. వెరీ నియర్ నుంచి ఫైర్ చేశాడు. సో ఆ దగ్గర అంటే జస్ట్ ఒక రెండు యాభై దూరం నుంచి ఫైర్ చేశాడు. ఫైర్ చేసి తప్పించుకునే క్రమంలో అనిల్ బండిని గట్టిగా కూడా పోయి గేటు తగిలింది. అది ట్రాన్స్ఫర్ ఆఫీస్ గేటు తగిలింది. అది అంతవరకు తగిలి చంపేశారు. చంపేసినాక అక్కడ నుంచి చిన్నగా అందరు ఎస్కేప్ అయ్యి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక ఈరోజు మనం దాన్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో మొత్తం అవుట్ ఆఫ్ 7లో మనకు ముగ్గురు, అవుట్ ఆఫ్ 7లో నలుగురు ఉన్నారు. రవీందర్ రెడ్డి, నాగరాజు, నాగభూషణం అండ్ ఫరీద్ నలుగురు మనం తీసుకున్నాము. అటు ఉన్న అరెస్ట్ చేసాము. మిగతా ముగ్గురు పరారులో ఉన్న వాళ్ళని కూడా త్వరలో అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఇది అన్ని ఆధారాలు తీసుకుని చేసాము. అన్ని రకాల అన్ని ఆధారాలు, సాంకేతిక ఆధారాలు, ఫిజికల్ అన్ని విడి తీసుకొని చేయడం జరిగింది. సో మనకు అసలు చిన్న ఆధారం కూడా లేకుండా ఎక్కడ అయినా కూడా అన్ని కెమెరాలు అన్ని పరిశీలించి చేసిన తర్వాత అందుకే డిలే అవ్వడం జరిగింది. ఇది రకరకాల కోణంలో పోయింది, మీకు తెలుసు. రకరకాల కోణంలో పోయింది. వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, అన్ని పుకార్లు వచ్చి అన్ని చేశారు. అన్ని యాంగిల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో రీసెంట్గా ఏవేవి చేసారో అన్ని ఏవేవి వీళ్ళు ఇన్వాల్వ్ అయినారో ఆస్తి పంచాయతీలలో అన్ని రోజు 1 by 1 1 by 1 చేసుకుని రావడం జరిగింది. ఫైనల్గా మనకి ఇది కంప్లీట్గా వీళ్ళు ఐడెంటిఫై చేసి ఈరోజు రిమాండ్ తరలిస్తున్నాం. ఖాళీ కేసు ఉన్నవి, ఖాళీ కేసులు ఉన్నాయి, అవి రికవర్ చేశాము. 5 4 5 మెంబర్స్ ఇప్పుడు రిమాండ్ చేస్తున్నాం.
ఐదు ఇద్దరు పెండింగ్ ఉన్నారు.
సార్ నేను అనిల్ వాడిన కారు ఇవ్వండి సార్.
అనిల్ వాడిన కారు అది వేరే ఉన్నది. అది ఏంటంటే
దానికి కారుకి ఏమైనా సంబంధం
ఈ కేసు సంబంధం లేదు, ఈ కేసు సంబంధం లేదు. అది ఒక సెటిల్మెంట్ తీసుకొచ్చాడు.
కనీసం ఆ కారు ఎవరిది
రామచంద్ర అని ఒక అతను ఉన్నాడు. రామచంద్ర అతను డబ్బులు పెట్టాడు. సాగర్ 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 అని పెట్టాడు, అతను పెట్టాడు. డబ్బులు పెడితే మన అనిల్కు వాళ్ళు ఇచ్చారు. ఒక వస్తువు ఇస్తే 10% ఇస్తానని ఇచ్చారు, 50 lakhs. ఏమంటే వాడు ఇవ్వలేకపోయాడు. సాగర్ డబ్బులు ఇవ్వలేకపోతే బండి గుంజుకొని దగ్గర పెట్టుకున్నాడు.
సో అదొక కేసు
అది
సార్. మళ్ళీ నిన్న ఒకటి బాండ్ పేపర్ రిలీజ్ అయింది
ఆ కేసు అది సిటీ హైదరాబాద్ నుంచి ఇక్కడ కాదు, హైదరాబాద్ తీసుకున్నాడు.
సార్. ఇప్పుడు బాండ్ పేపర్ కూడా నిన్న మైలేజ్ అయింది సార్. అదేంటి సార్?
ఈ కేసు అది సంబంధం, ఈ కేసు సంబంధం, ఈ కేసు ఇది సపరేట్.
నిన్న ఒకటి
అండ్ బాధకాక్షలు అంటే ఆస్తి సంబంధం ఇంకా కలిసి ఉండేది ఒకటేసారి ఇట్లా చేస్తుందని చెప్పి వాళ్ళంతా కోపం పెంచుకున్నారు.
ఫైనల్ గా
ఇంతకుముందు కలిసే ఉండేది. ఈవెన్ ఈ నాగరాజు కూడా క్లోజే, నాగరాజు అనిల్ క్లోజే, మన రవీంద్ర రెడ్డి క్లోజే. రవీంద్ర రెడ్డి వైఫ్ ఉన్నప్పుడు ఆమె ఎక్స్ ఎమ్మెల్యే పోటీ చేసింది లక్ష్మి గారు, ఆమె కూడా వీళ్ళంతా క్లోజే. తర్వాత రాను రాను వివాదాలు పెరిగిపోయినాయి వాళ్ళ మధ్య. వివాదాలు పెరిగిపోయి ఇట్లా దీనికి వీళ్ళందరూ ఇట్లా డామినేట్ చేస్తున్న ఉద్దేశంతో వాళ్ళు అట్లా చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు స్నేహితులే చంపారని అనుకో.
ఇప్పుడు కాదు కదా, ఒకప్పుడు స్నేహితులు, ఇప్పుడు రాజధాని కాదు.
మిగతా ముగ్గురు ఎక్కడ సార్? మిగతా
మిగతా వస్తారు, అందరూ తీసుకొస్తారు. అవునే అన్ని తీసుకొస్తాం. షాబుద్దీన్ కూడా ఫైర్ చేశాడు. షాబుద్దీన్ రెండు చిన్న ఈ రెండు
అంటే దాంట్లో రెండు సార్, నాలుగు నాలుగు ఉన్నాయని చెప్పారు కదా, అక్కడ
మీకు తెలియదు. బుల్లెట్ అంటే అప్పుడు ఉంటుంది, ఫస్ట్ బుల్లెట్ లోపలికి పోతుంది, కానీ బయట పడుతుంది.
బయట పడ్డాయి నాలుగే.
బాగా నాలుగే లోపల లోపల నాలుగే ఉన్నాయి, బయట నాలుగు దొరికింది. సో లెక్క ఉంది మనకు.
బాడీలో నాలుగు ఉన్నాయి, బయట నాలుగు.
10 తీసుకున్నారు అక్కడ, ఆ 4 అక్కడ ఫైర్ చేయించండు, ఇక్కడ 2 చేశారు, ఒక 4 ఉన్నాయి, 4 ఇక్కడ చేశారు. మొత్తం టాలీ అయింది, అన్ని టాలీ అయింది. సో అంటే వాళ్ళు డబ్బులు పంపినాయి అన్ని కూడా టాలీ చేసినాం. వాళ్ళు డబ్బులు పంపింది, ఫ్లైట్ ఎక్కిపోయింది, ఎవ్రీథింగ్ టాలీ కదా. పూర్తి సంబంధించి పూర్తి ఆధారాలు ఉన్నాయి. ఈ కేసు కూడా కన్విక్షన్ అవుతుంది, ఎట్టి కన్విక్షన్ వచ్చినట్టే చేస్తున్నాం, శిక్ష పడేటట్టు చేస్తున్నాం నిందితులకు.
సార్ ఈ అఫెన్స్లో సార్ కర్త అంటే
అంతకంటే వీళ్ళు నాగరాజు వాళ్ళు ప్లాన్ చేస్తుంటే ఆయన చూసుకుంటా పోని చెప్పిండు, ఇట్లా చూసుకుంటా పోని చెప్పిండు. ఇద్దరు బాధపడుతారు కదా, మమ్మల్ని ఇబ్బంది పెడుతుందని చెప్తే నేను కదా సరే నేను చూస్తే టేక్ కేర్ అన్నట్టు చెప్పిండు.
ఈ రవీంద్ర రెడ్డి సంఘటన జరిగిన రోజైతే అక్కడ స్పాట్లో లేడు.
లేదు స్పాట్ లేదు, స్పాట్ ఉంటే మనం చేస్తాం.
ఎంత వస్తారా?
స్పాట్లో ఉన్నాడు సార్.
వీళ్ళు గుర్తించాము, వాళ్ళ మీద ఏం తీసుకుని చర్య తీసుకుంటాం. గుర్తించాము అంటే ఇక్కడ చేసేది మన దగ్గర చేసలేరు కాబట్టి మన నోటీస్ రావట్లేవు. అన్ని షామీర్పేట అటు సైడ్ చేస్తుంటారు. అటు సైడ్ షామీర్పేట మెయిన్గా హైదరాబాద్ షామీర్పేట అటు సైడ్ చేస్తుంటే తెలిసింది. సో కానీ ఇక్కడ కూడా ఏం చేస్తూ చూస్తాం, వాళ్ళందరూ బైండ్ ఓవర్ చేయడం కానీ ఇంకేమైనా చేయడం కానీ చేస్తాం.
అంటే ఇందులో ఈ అనిల్ ఇన్వాల్వ్మెంట్ ఉందా సార్?
ఇవే మన బేరిస్తున్నట్టు ఇప్పుడు నడుస్తుంది, సెటిల్మెంట్లో ఉన్నాడు అట్లా.
సార్ ఆ కారేం సార్ అది రాయలసీమ ఎమ్మెల్యే గారి దగ్గర
ఏ కాదు సాగర్ అని చెప్తున్నాను, సాగర్ రిజిస్ట్రేషన్ చూసుకోండి, రిజిస్ట్రేషన్ ఉంటుంది కదా. సాగర్ అంటే హైదరాబాద్ అందరూ అవి కూడా ఆ యాంగిల్ కూడా చేసాము, ఆ యాంగిల్ కూడా మేము చేసాము, వాళ్ళని చేసిన అన్ని రకాలు చేసాము.
సాగరం బినామీ ఉంటుంది ఎట్లా డ్రగ్స్ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందన్న?
కింద సంబంధం లేదు. దీనికి ఇది అసలు ఇది ఇష్యూనే వేరు.
ఆంధ్రప్రదేశ్ వివిధ వరదరాజు పేరు కూడా
అదే వెరిఫై చేసి వాటిని దానికి లేవు. ఎవరు మనం చూసాం, వెపన్ దొరికే బుల్లెట్ మ్యాచ్ అయ్యా, ఏం కావాలి? సేమ్ బుల్లెట్ దగ్గర వచ్చినా చెప్పారు, ఎక్స్పర్ట్ కూడా చెప్పారు, వాళ్ళ దగ్గర వచ్చిందంటే బుల్లెట్. ఇంకేం కావాలి?
ఈ నిందితుల మీద పాత కేసు ఏమన్నా ఉందా?
క్లియర్. చిన్న కొట్లాడ కేసు ఉంది, పెద్ద పెద్ద కేసు, మర్డర్ కేసులు అయిపోయింది.
అంటే హత్యలు పాల్గొన్న వాళ్ళు ఏమన్నా అంటే సుపారీ హత్య అనుకోవచ్చా సార్ దీన్ని? ఎట్లా?
సుపారీ అంతే కాదు, వాళ్ళే చేసుకున్నారు.
ఎందుకంటే డైరెక్ట్ గా రవీందర్ రెడ్డికి నాగరాజుకు ఉన్న కక్షల మూలాన మిగతా ఏడుగురు ఏ కోణంలో ఇన్వాల్వ్ అయ్యారు?
వాళ్ళు పని చేస్తారు దగ్గర పని చేస్తారు, వాళ్ళిద్దరు దగ్గర పని చేస్తారు.
అంటే ఆర్థికపరమైన లావాదేవీలు ఇన్వాల్వ్ అయ్యారా?
నాగరాజు దగ్గర జాగ్రత్త పనిచేస్తారు వాళ్ళు. దీనికైనా వాళ్ళ బిడ్డ పెళ్లి, వాళ్ళ చెల్లి పెళ్లి కూడా డబ్బులు ఇచ్చిండు. ఇవన్నీ చేసేవారు కన్నా నాగరాజు ఇబ్బంది పడుతుందని చెప్పి గమనించి వాళ్ళు హెల్ప్ చేస్తారు ఇద్దరు. ఇది పూర్తి సాక్ష్యాలతో చేసింది. ఇక్కడ ఎక్కడ డౌట్ అవసరం లేదు, పూర్తి సాక్ష్యాలు అందరూ వచ్చారు. ఇలా ఎట్టి పరిస్థితుల్లో చేస్తాము, మంచిగా ఇంకా బాగా చేసేసి ఖచ్చితంగా శిక్ష పడేటట్టు చూస్తాం. కానీ అది అడ్డ పెట్టుకుని ఎవరు లాండ్ ఆర్డర్ ఉంటే మాత్రం వాళ్ళపైన కేసులు అయితే బెయిల్ నాన్ బెయిల్ కేసు పెట్టి రిమాండ్ చేస్తాం, అన్నీ అవుతాయి. కాబట్టి మేము చేసి మా పోలీసులపై నమ్మకం ఉంచాలి, ఉంచి మీరు గమనించాలని అందరికీ కోరుకుంటున్నాం.
సరే.
కష్టపడి చేసిన మన అడిషనల్ ఎస్పీ, డిఎస్పీస్ ఇద్దరు, తూప్రాన్ డిఎస్పీ, అలాగే మా మెదక్ డిఎస్పీ, ఇన్స్పెక్టర్స్, మన ఎస్ఐస్ సిబ్బంది, IT core చాలా చక్కగా చేశారు. అందరూ చూసారని మేము 4-5 రోజులు రాత్రి రోజులు నిద్ర లేకుండా, నేను కూడా నాతో సహా అందరూ నిద్ర లేకుండా గడిపాము. సో నిద్ర గడిపి ఇట్లా చేస్తేనే ఇది అయింది, లేకపోతే కాకపోతే మనకు చాలా ప్రెషర్ అయిపోయింది, ఆంధ్ర ప్రెషర్ అయిపోయింది. సో అందరూ బాగా చేసినట్టు అందరికీ అభినందిస్తున్నా. తగిన వాళ్ళకు రివార్డు కూడా డీజీపీ గారు ఇస్తున్నారు. త్వరలో రివార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఏ సెక్షన్ కింద పెట్టారు సార్?
తీసుకోండి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.